గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్ నందు ఎల్జీ కంపెనీ వారిచే నూతనంగా ఉత్పత్తి అయిన ఓలెడ్ C4 series నూతన మోడల్ టీవీని అధినేత మట్టుపల్లి సాయి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజయవాడ బ్రాంచ్ మేనేజర్ పరుచూరి కిషోర్ బాబు మాట్లాడుతూ టీవీ రంగాల్లో సరికొత్త విప్లవాత్మక మార్పులను తీసుకొస్తుందన్నారు. వినియోగదారులు ఈ టీవీ ఆడియో వీడియో విభాగాల్లో సరికొత్త అనుభూతిని అందజేస్తుందని తెలిపారు. ఇలాంటి అద్భుతమైన ఫీచర్స్ని సరికొత్త టెక్నాలజీ మార్పులను వినియోగదారులకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ టీవీ 42 ఇంచెస్ నుంచి 92 ఇంచెస్ వివిధ రకాల సైజుల్లో లభ్యమవుతుందని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, బ్రాంచ్ సిబ్బంది పాల్గొన్నారు.
చెప్పారు. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేశారు, వాషింగ్ మిషన్ ఇచ్చా రమ్మన్నారు కదా, చేసేది ఏముంది?
సార్ మీరు కూడా రండి.
అందరికీ నమస్కారం. నా పేరు Kishore, Vijayawada LG electronics branch manager. ఈరోజు ఇక్కడ మనం శ్రీ మట్టుపల్లి అప్లయన్సెస్లో సరికొత్త ఓలెడ్ 2024 మోడల్స్ లాంచ్ చేయడం జరిగింది. ఈ చాలా అద్భుతమైన టెక్నాలజీతో Alpha 9 new improved processor generation 7 ప్రాసెసర్తో launch చేశారు. ఇవి వచ్చేసరికి గత మనకు 11 ఇయర్స్ నుంచి కూడాను బెస్ట్ ఓలెడ్ అవార్డు, ప్రపంచంలోనే best OLED award, best TV award వచ్చిన టీవీలు ఇవి. ఇంకా ఇంప్రూవ్డ్ వర్షన్స్తో సరికొత్త ఆపరేటింగ్ సిస్టమ్తో world's easiest operating system webOS 24ను కూడా లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా మనం ఈ సాఫ్ట్వేర్ను అప్గ్రేడ్ చేసుకోవచ్చు. టీవీలో మనం ఎలా అయితే మనం కంప్యూటర్స్లో అప్గ్రేడ్ చేసుకున్న సాఫ్ట్వేర్ను అలా అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా ఏఐ టెక్నాలజీతో పనిచేస్తుంది. మనం కూర్చున్న సిట్టింగ్ని బట్టి సౌండ్ ఆటోమేటిక్గా అదే అడ్జస్ట్ చేసుకుంటుంది. అలాగే మనం ఉన్న ఎన్విరాన్మెంట్ని బట్టి ఇమేజ్ కానీ బ్రైట్నెస్ కానీ అడ్జస్ట్ చేసుకుంటుంది. అంత అద్భుతమైన టెక్నాలజీతో మనం ఈ పనిచేస్తూ ఉంది. అలాగే ఇది వచ్చేసరికి సో ఏ సౌండ్ లైక్ మనం కూర్చున్న లొకేషన్ బట్టి, మనం ఉన్న ఆబ్జెక్ట్స్ ఇంట్లో అయితే మన రూమ్లో అయితే ఆబ్జెక్ట్స్ ఉంటాయో ఆ ఆబ్జెక్ట్స్ని బట్టి మనకు సౌండ్ను అడ్జస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే దీని రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి 144 హెర్ట్జ్కు ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇది world's number 1 highest refresh rate ఉన్న టీవీ. దీనివల్ల మనకి ఏంటంటే గేమింగ్ ఆడినప్పుడు చాలా రియల్ లైఫ్లో ఎలాగైతే ఉంటుందో అలాగ మనకు కనపడుతుంది. దీనిలో చాలా చాలా ఫీచర్స్ ఉంటాయి, అన్నీ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఒక ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది 10 డిఫరెంట్ ప్రొఫైల్స్లో మనం లాగిన్ అవ్వచ్చు. దానివల్ల మనం ఏదైతే ఇంట్రెస్ట్తో మనం లాగిన్ సెర్చ్ చేస్తామో ఆ కస్టమర్ తగ్గట్టుగా ఇవన్నీ ఏఐ టెక్నాలజీ ద్వారా మనకు అందిస్తూ ఉంటుంది. సపోజ్ మనం ఒక మూవీ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ మూవీ ఏ ప్లాట్ఫామ్లో వస్తుందో కూడా మనకు ఇది మనకు చెప్తుంది. మామూలుగా అయితే మనం ఏం చేస్తాం, నెట్ఫ్లిక్స్కి వెళ్ళి సెర్చ్ చేస్తాం, లేకపోతే గూగుల్ మన అమెజాన్ ప్రైమ్కి వెళ్ళి సెర్చ్ చేస్తాం. అలా కాకుండా మనం ఒక మూవీ పేరు చెప్తే అది ఏ ప్లాట్ఫామ్లో ఉందో కూడా మనకు ఇన్పుట్ ఇస్తూ ఉంటుంది. అలాగే మనం మూవీ చూస్తూ ఉంటాం, కింద మనకు స్పోర్ట్స్ అలర్ట్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి ఎన్నో చాలా ఫీచర్స్ ఉన్నాయి. వరల్డ్స్ బెస్ట్ టీవీని అందరూ ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you. టీవీలు 1,20,000 నుంచి 22 లక్షల రేంజ్లో ఉంటుందండి. 42 ఇంచెస్ నుంచి 97 ఇంచెస్ వరకు అన్ని సెగ్మెంట్లలోనూ అన్ని ప్రైజెస్లో అవైలబుల్ ఉంటుందండి. Thank you.
తెలుసా?
సుధీర్.